హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే ఎల్లమ్మ పండగలోని మరొక ఘట్టం పుట్ట బంగారానికి వెళ్ళడం. ఇలా డప్పుల సౌండ్ తోటి అందరం కలిసి ముందుగా వెళ్ళి నీళ్లు తీసుకొని అక్కడ పోసి గంపతో కప్పి వస్తాము. అక్కడ లైటింగ్ అనేది లేదు, అందుకే వీడియో అనేది చీకటిగా ఉంది. ఇలా వెళ్ళాక మళ్ళీ ఒక గంటన్నర తర్వాత అందరం కలిసి మనం ముందుగా గంపతో కప్పిన ప్లేస్కి వెళ్తాము. అక్కడ అయ్యగారు కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి పూజా కార్యక్రమం చేస్తారు. తర్వాత ఆడపడుచులు అందరూ కలిసి మంగళహారతులు ఇస్తారు. ఇలా మంగళహారతులు ఇచ్చిన అనంతరం మనం ముందుగా తీసుకెళ్ళిన నైవేద్యం నైవేద్యాన్ని పెట్టి మనం కప్పిపెట్టి ఉన్న గంపని తీస్తాము. అలా గంపని అయ్యవారు తీసినప్పుడు మనకు అక్కడ కొంచెం బంగారం పెరుగుతూ ఉంది. అలా బంగారం రావడం మనకు ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే మనం చేసే పూజా కార్యక్రమం మన భక్తి అనేది ఆ బంగారంలో తెలుస్తుందని అందరూ అంటారు. మీ సైడ్ కూడా ఇలాగే పండుగలు చేస్తారా ఫ్రెండ్స్? అలాగే ఇంకేదైనా చేస్తారా? ఇలా కాకుండా ఏదైనా ప్రాసెస్లో చేసి ఉంటే కామెంట్ చేయండి. మా ఫ్యామిలీలో అయితే ఇలా పండగలు చేయడం ఇవన్నీ కామన్. ఎందుకు అంటే మాకు తరతరాలుగా ఎల్లమ్మ ఉంది, అందుకనే మేము ప్రతి సంవత్సరం ఇలా పండగలు చేస్తూ ఉంటాము. ఇలా అయ్యవారు గుమ్మడికాయతో హారతి ఇచ్చి తర్వాత ఇంటి ఆడపడుచులు కొబ్బరికాయలు కొడతారు. ఎందుకు అంటే మనకు బంగారం పెరిగితే ఎంతో మంచిదని చెప్పాను కదా, అది మంచిగా రావాలి, మా కుటుంబం బాగుండాలి అని ఇలా పూజా కార్యక్రమాలు చేస్తారు. మనం అక్కడ కప్పినప్పుడు గంప చుట్టూ నిమ్మకాయలు అవన్నీ పెడతారు. ఇలా పూజా కార్యక్రమం అనేది ఒక పది నిమిషాలు అలా చేసిన తర్వాత తర్వాత పూజా కార్యక్రమం అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో పెట్టే ఈ భక్తి వీడియోలు, పండగ వీడియోలు మీకు నచ్చుతున్నాయా, లేదంటే వేరే ఏదైనా వీడియోస్ పెట్టమంటారా? అలాగే నా వీడియోస్పై మీ కామెంట్స్ ఏంటో చెప్పండి. ఇలా పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటి ఆడపడుచు కుటుంబ సభ్యులు కలిసి కొంచెం కొంచెంగా పుట్ట బంగారాన్ని గంపలో వేసుకొని ఆ ఇంటి ఆడపడుచు ఎత్తుకొని వెళ్తుంది. ఇలా వెళ్ళిన పుట్ట బంగారాన్ని పూజా గదిలో అరుగుగా వేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు పుట్ట బంగారం వీడియో మీకు ఎలా అనిపించింది? అలాగే ఒక లైవ్ వెళ్ళే ముందు ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్స్ అనేది ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయ్యగారు పుట్ట బంగారం కప్పిన గంపను తీస్తూ ఉన్నారు. పుట్ట బంగారం అనేది ఎంతగా పెరిగిందో మీరు కూడా లైవ్లో చూసేయండి. చూసి మీ కామెంట్స్ ఏంటో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ పుట్ట బంగారం final video. Bye friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.